మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇటీవల టెక్నాలజీ పెరిగిన తర్వాత సైబర్ నేరగాళ్ళు రెచ్చిపోతున్నారు. ఎక్కువగా చదువుకున్న వాళ్ళే మోసపోతున్నారు. అందుకు నిదర్శనంగా ఒక ప్రభుత్వ అధికారి ఆ సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడంటే ఆశ్చర్యకర ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకు అంటే అతను చదువుకొని ఎంఆర్ఓగా తహసీల్దార్ ఉద్యోగం చేస్తూ కొంతమంది ఫోన్ చేసి మీరు చేసినటువంటి అవినీతి చిట్టా మా దగ్గర ఉంది, ఆ అవినీతి చిట్టా అనేది మేము బయట పెడతాము, మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పేసి ఏసీబీ అధికారులమంటూ చెప్పేసి బెదిరించడంతో తను భయపడి దాదాపుగా మూడు లక్షల ముప్పై వేల రూపాయలు ఆ గుర్తు తెలియని వ్యక్తులకు సెండ్ చేసినట్టుగా ఆ అందింది. అయితే ఈ సెండ్ చేసిన తర్వాత ఇది మోసం అని చెప్పేసి ఆ ఎంఆర్ఓ దామోదర్ గారు ఇమ్మీడియట్లీగా సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు చేసిన తర్వాత మీడియా వివరణ కోరగా, మరి మీరు ఎందుకు ఇచ్చారు మీరు మూడు లక్షల ముప్పై వేల రూపాయలు అంటే, నేను తాను ఇంట్లో లేను, అప్పుడు మా కుమారుడు ఉన్నాడు, మా కుమారునికి ఫోన్ చేయడంతో మా కుమారుడు అంటే తను ఫోన్ లిఫ్ట్ చేసి మా మా కుమారుని బెదిరించడంతో మేము ఎందుకు రెండు నెలల్లో రిటైర్మెంట్ ఉంది కదా అని చెప్పేసి ఆ డబ్బులు పంపించడం జరిగిందని చెప్పేసి ఎంఆర్ఓ గారు చెప్పారంట.
అంటే ఇంట్లో ఉంది. మా అబ్బాయి ఫోన్ ఎత్తిండు. ఎత్తినప్పుడు వాళ్ళు రకరకాలుగా వాళ్ళు ఏదో ఇది చేస్తుంటే వాడిని బెదిరింపులకి చేస్తుంటే కొద్దిగా ఆ ప్లాన్ కూడా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి ఇప్పుడు సైబర్ క్రైమ్ అట్లా ఉంటుందని కూడా ఊహించలేదు.
బె- బెదిరింపులకు
ఊహించకుండా మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ దగ్గర నుంచి టక్క టక్క అకౌంట్లోకి డబ్బులు వేసాడు.
అవును, అంతే కదా.
అంటే ఒకేసారికి రాదు కదా, ఒక మూడు నాలుగు సార్లు.
అవును
ఆ తర్వాత వాళ్ళ బాబాయ్ దగ్గర నుంచి కూడా చేపించిండు. వాళ్ళు వాళ్ళ పనే అదంట. పొద్దున్న లేస్తే వాళ్ళు నెంబర్ తీసుకుంటారు, ఆ నెంబర్కి వేయించుకుంటారంట, వేయించుకున్నారు.
అవును.
ఆ తర్వాత నేను యాక్చువల్గా ఒక ప్రోగ్రాంలో ఉన్నా, నేను రిలేటివ్స్ ఎంగేజ్మెంట్లో ఉన్నాను. నేను అడిగితే అదే అర్జెంట్ చేసినాం అంటే నేను పోయి కంప్లీట్ చేసిన వాళ్ళ దగ్గర సైబర్ క్రైమ్లో పోయి కంప్లైంట్ చేస్తే వాళ్ళ అకౌంట్స్ హోల్డ్లో ఉన్నాయి, ఇప్పుడు దాని గురించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
అంటే మీకు ఎట్లా తెలిసింది సార్ వాళ్ళు ఫేక్ అని, వాళ్ళు నకిలీ అని?
నాకు కాదు, ఇప్పుడు అబ్బాయికి ఇప్పుడు ఎమ్మడెమ్మడే ఇది చేస్తుంటే ఆ తర్వాత మనకి డౌట్ వస్తుంది అన్నట్టు.
ఆ, అబ్బాయికే ఆ అబ్బాయి ఎట్లా తెలిసింది?
ఆ తర్వాత ఇట్లా ఇట్లా అంటే అరే అట్లా ఎందుకు చేసినావు, ఎందుకు తొందర అని చెప్పాక నేను అందుబాటులో లేను కాబట్టి పోయి కంప్లైంట్ చేసిండు.
ఓకే ఓకే. ఇది లాస్ట్ సండే జరిగింది.
ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చిందా సార్?
ఫోన్కి ఎంబడే స్విచ్ ఆఫ్ వచ్చేసింది వాళ్ళ దగ్గర నుంచి.
వాళ్ళ నెంబర్ ఇవ్వగలుగుతారా సార్? ఏదైనా ఏ నెంబర్ నుంచి వచ్చిందని?
ఇస్తాం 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 ఇస్తాం.
ఏ నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది అనేది?
ఇ- ఇస్తాం కానీ.
ఆపనా?
అయితే ఎంత ఎంత జరిగినా కానీ ఒక ఉన్నత స్థాయిలో ఉండి ఉన్నత స్థాయి అధికారి ఈ విధంగా మోసపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే చదువురాని వాళ్ళు మోసపోయారంటే చదువుకున్న వాళ్ళే మోసపోయారు. తను కూడా మరి నిజంగా అవినీతి జరిగిందా, మరి ఏం జరిగిందో ఒక్కసారి ఏంటంటే ఆ విచారణ చేయాల్సిందిగా కూడా కోరుకుంటున్నారు చాలా మంది ప్రజలైతే. ఎందుకంటే అవినీతి చేయకపోతే మూడు లక్షల ముప్పై వేల రూపాయలు ఎందుకు పంపించాడు, మరి తను వివరణ ఇవ్వడం ఏంటి, తను అంటే తనకు తెలియకుండా జరిగిందా ఇవని చెప్పేసి చాలా మంది అయితే ప్రజల్లో నెలకొన్నటువంటి ప్రశ్న ఇది. ఇప్పుడు అధికారులు మాత్రం తను రెండు రోజుల క్రితమే అంటే తను ఇది జరిగిన విషయాన్ని తెలుసుకున్న తర్వాత ఈరోజు తను హైదరాబాద్ సిసిఎల్ఏకు బదిలీ అయ్యారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తూ ఉన్నారు. ఇప్పుడే వెళ్ళిపోయాడని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇది mro ఆఫీస్లో ఉన్నటువంటి సిచ్యువేషన్.